మాదకద్రవ్యాల నివారణపై అవగాహనను కల్పిస్తూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం నుండి పెద్ద ఎత్తున యువతతో మసీదు చౌరస్తా, జెండా చౌరస్తా మీదుగా స్థానిక ఎంబీ గార్డెన్స్ వరకు పెద్దపల్లి యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించిన సందర్భంగా ఆ ర్యాలీలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణరావు. అనంతరం స్థానిక ఎంబీ గార్డెన్స్లో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మాదకద్రవ్యాల నివారణపై అవగాహన సదస్సు సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాదకద్రవ్యాల నివారణ చర్యలను, మత్తుకు బానిస కాకూడదని యువతకు సూచనలు చేసిన ఎమ్మెల్యే విజయరమణరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పెద్దపల్లి యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మాదకద్రవ్యాల నివారణపై అవగాహనను కల్పిస్తూ పెద్ద సంఖ్యలో యువతను భాగస్వామ్యం చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించి అవగాహన సదస్సు సమావేశం ఏర్పాటు చేయడం అభినందనీయం అని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బొంకూరి అవినాష్, యూత్ కాంగ్రెస్ పెద్దపల్లి నియోజకవర్గ అధ్యక్షుడు ముత్యాల నరేష్, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు పెద్దపల్లి డిసిపి కరుణాకర్, ఎస్సీపీ గజ్జి కృష్ణ, మానసిక వైద్య నిపుణులు వరష్, సిఐలు ప్రవీణ్, అనిల్, ఎస్ఐలు, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ ఈర్ల స్వరూప, TNGO అధ్యక్షులు బొంకూరి శంకర్, పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీధర్, మాజీ కౌన్సిలర్లు, యూత్ కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, పెద్ద సంఖ్యలో యువత పాల్గొన్నారు.
ఉండాలన్నా, లేకుంటే ఒక నిజాయితీతో ఉండాలన్నా, ఒక నిష్ఠగా ఉండాలన్నా, దేనికి అలవాటు కావద్దన్నా మీ మీద ఆధారపడి ఉంటుంది. మీ క్రమశిక్షణ మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఏదైతే మీరు చదువుకునేటువంటి చదువు మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఏదైతే మీరు నేర్చుకునేటువంటి విద్య మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఏదైతే మరి మీ తల్లిదండ్రులు కన్నటువంటి ఏదైతే మీ కలలు ఉన్నాయో దాన్ని విఫలం చేయొద్దు, దాన్ని సఫలం చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఇవాళ మనం చూస్తా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి మా డీసీపీ గారు కానీ, ఏసీపీ గారు కానీ, సిఐ ప్రవీణ్ గారు కానీ, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పోలీసు కానీ, మీరు ప్రధానంగా దృష్టి పెట్టవలసింది శ్మశాన వాటికలలో. శ్మశాన వాటికలలో రోజు మీరు వీలైనప్పుడు పెట్రోలింగ్ చేస్తే గంజాయి అక్కడే రోజు రాత్రి పూట శ్మశాన వాటికలలో ఎవరు వెళ్ళరు కాబట్టి దాన్ని ఇవాళ ఎంచుకొని అక్కడ గంజాయి స్మగ్లింగ్ నడుస్తా ఉన్నారు. ఇవాళ ఏదైతే ఇలా మైదాన ప్రాంతాలలో, అదేవిధంగా బూత్ బంగ్లాలలో ఏదైనా పాడైనటువంటి ఆఫీసులో లేకపోతే బూత్ బంగ్లాలో ఉంటే ఎవరు వెళ్ళినటువంటి ప్రదేశాలలో ఇవాళ గంజాయి నడుస్తా ఉంది. అదే కాకుండా మీరు ఏదైతే ఇది రైల్వే రూటు, ఇవాళ కాజీపేట నుండి ఢిల్లీ వరకు నేషనల్ మరి హైవే రైలు పోతూ ఉంటాయి. దీనికి సంబంధించి కూడా ఇవాళ రైలు నుండి మహారాష్ట్ర నుండి మన ప్రాంతానికి ఎక్కువ గంజాయి సప్లై అవుతా ఉంది. మీరు రైల్వే స్టేషన్లలో కానీ మీరు ప్రధానంగా దృష్టి పెట్టవలసింది రైల్వే స్టేషన్లలో దృష్టి పెట్టాలి. ఇవాళ ఏంటంటే ఆ రైళ్లలో తీసుకొచ్చి మన దగ్గర మన స్టేషన్లలో దిగి మరి ఈ ప్రాంతంలో ఏదైతే సప్లై చేస్తా ఉన్నారో వాళ్ళని అరికట్టవలసిన బాధ్యత పోలీసు మీద ఉంది. మీరు నిత్యం దీని మీద దృష్టి పెట్టే తప్ప ఇది కంట్రోల్ అయ్యేటువంటి ప్రసక్తి లేదు. మీరు ఎక్కడెక్కడ ఎవరైతే గంజాయి తాగుతూ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి నాకు తెలిసి ఊరుకు నలుగురు, ఐదుగురు, ఆరుగురు, ఎనిమిది మంది, 10 మంది కన్నా ఏ గ్రామంలో కూడా తక్కువ ఉన్నటువంటి పరిస్థితి లేదు. మన నియోజకవర్గం చూసుకుంటే నేను అనుకుంటా ఒక 1000 నుండి 1500 మంది, నేను ఇంకా తక్కువ చెప్తా ఉన్నా, ఇంతమందికి తక్కువ ఎవరు ఉండరు. మరి ఆ 1500, 1000, 1500 మంది ఇంకా మిగతా వాళ్ళను కూడా ఖరాబ్ చేసేటువంటి, వాళ్ళని పాడు చేసేటువంటి ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి దీన్ని అరికట్టవలసిన బాధ్యత మరి మన అందరిపైన ఉంది. ఇవాళ మేము చైతన్యంగా విద్యార్థులలో చైతన్యం కల్పించాలా. మరి విద్యార్థులు చదువుకునేటువంటి పిల్లలు కాబట్టి వాళ్ళు గ్రామాలలోకి వెళ్ళినప్పుడు, పట్టణాలలో ఉన్నప్పుడు 10 మందికి చెప్పేటువంటి మరి వీలు ఉంటుంది. కాబట్టి ఇవాళ మనం ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. దీన్ని అన్ని మండలాలలో ఈ కార్యక్రమాన్ని పెట్టాలనేది 100% నా ఆలోచన. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వం ఒకటే చేస్తే సరిపోదు, ఇవాళ ప్రజలందరి దగ్గర నుండి చైతన్యం రావాలి, ముఖ్యంగా విద్యార్థుల నుండి చైతన్యం రావాలి. అదేవిధంగా ఇవాళ ఇంటలెక్చువల్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర కూడా చైతన్యం వచ్చినప్పుడే మరి దీన్ని నిర్మూలించడానికి సాధ్యమవుతుంది. ఇవాళ మనం చూస్తా ఉన్నాం, సినిమా యాక్టర్లే ఇవాళ మాదక ద్రవ్యాలలో దొరుకుతా ఉన్నారు. ఇవాళ సినిమా యాక్టర్లు దొరికినా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవాళ ఎవరిని వదిలిపెట్టకుండా, ఎవరిని విడిచిపెట్టకుండా ఎంత పెద్ద స్థాయిల మీద కూడా కేసులు పెట్టి జైళ్ళకు పంపించిన చరిత్ర ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అదే కాదు, ఇవాళ రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఏదైతే మన మున్ముందు కూడా మరి ఇటువంటి కార్యక్రమాలు చేయడం కోసం మరి పోలీసు ముందుండి ఇంకా మిగతా స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. ఇవాళ క్లబ్ ఉంది, మా సదానందం ఎండి ఆధ్వర్యంలో క్లబ్ నడుస్తా ఉంది. అక్కడ కూడా మరి ప్రజలను చైతన్యం చేయడం కోసం యువతను సద్మార్గం.
మార్గంలో పెట్టడం కోసం వాళ్ళకు కూడా ఒక దిశ దశ మీరు కల్పించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇటువంటి చేసినప్పుడే ఇది ఎందుకంటే ఒక విద్యార్థికి ఇవాళ 10th నుండి ఇంటర్కి వచ్చినప్పుడు ఒక తీరు ఉంటుంది, ఇంటర్ నుండి డిగ్రీ వచ్చినప్పుడు ఒక తీరు ఉంటుంది, డిగ్రీ థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్కి వచ్చే వరకు మరి మెచ్యూరిటీ వస్తుంది. అంటే మనం ఏదున్నా కూడా 10th దాటిన తర్వాత ఇంటర్ డిగ్రీ ఫస్ట్ ఇయర్లో మన విద్యార్థులను కానీ యువతను కానీ మన సన్మార్గంలో పెడితే ఆ తర్వాత ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆ తర్వాత సెకండ్ ఇయర్ తర్వాత థర్డ్ ఫోర్త్ ఇయర్ వరకు వాళ్ళే ఇంకో 10 మందికి చెప్పే పరిస్థితి వస్తుంది. కాబట్టి మన నియోజకవర్గం మరి ఏదైతే ఇవాళ మనం ఈ కార్యక్రమం పెట్టి మాదక ద్రవ్యాలకు మరి వ్యతిరేకంగా ఈ కార్యక్రమాన్ని ఏదైతే పెట్టినామో భవిష్యత్తులో కూడా పెద్దపల్లి నియోజకవర్గంలో కానీ పెద్దపల్లి జిల్లాలో కానీ ఎక్కడ కూడా మాదక ద్రవ్యాలకు తావు లేకుండా మనందరం మీరందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ మరి వాళ్ళ చివరగా ఏంటంటే.